తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన, బీజేపీ, ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నా ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి? 5 రోజులు మనకు విముక్తి చెప్తున్నా. 5 సంవత్సరాలు చూస్తాము జగన్మోహన్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారా చెప్పండి మీరే. ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి, మనల్ని అడుక్కో తినే వాళ్ళ మాదిరి చేశారు వీళ్ళు. ఈ 5 సంవత్సరాల కాలంలో మన యువత ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎంతమందికి జాబులు వచ్చాయి మీరే చెప్పాలి. ప్రతి సంవత్సరం లక్షలలో జాబులు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ లో రాష్ట్రానికి ఎన్ని జాబులు ఇచ్చారో తెలుసా జగన్మోహన్ రెడ్డి? 6,000 జాబులు, ముష్టి 6,000 జాబులు పడేస్తున్నారు. ఈరోజు ఫ్యాక్టరీలలో మన యువత ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళ ఉద్యోగాలు కూడా పీకేసి కమిషన్ల కోసం ఎక్కడో బీహారు, ఒరిస్సా నుండి యువతను తీసుకొచ్చి అక్కడ ఉద్యోగాలు ఇచ్చారు. అవునా కాదా? మరి వీళ్ళను తరిమి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా? అట్లాగే రైతులు ఈరోజు సాగునీరు లేక అసలు ఎంత కష్టాలు పడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటారు అవుకు రిజర్వాయర్ పూర్తి చేస్తాను అని అంటారు. మరి అవుకు రిజర్వాయర్ పూర్తి చేశారా? ఈరోజు రిజర్వాయర్ ఉంది, నదులు పారుతున్నాయి, చెరువులు ఉన్నాయి, కానీ చెరువులు నింపలేదు. ఈరోజు కరువు ఎందుకు వచ్చింది? సాగునీరు ఇవ్వకుండా రైతులకు నోటీసులు ఇచ్చినారు. ఏమని? మీరు పంటలు పండిస్తే మేము అరెస్టు చేస్తాము అని నోటీసులు ఇచ్చారు. మరి యువతకు ఉద్యోగాలు లేక, కనీసం రైతుకి సాగునీరు లేక, మనకు తాగడానికి త్రాగునీరు ఇవ్వని రాజకీయ నాయకులు అవసరమా మనకు? ఈరోజు రాజకీయం అంటే రాజకీయం చేయాలి, కానీ మనం అందరం ఎంతో బాధపడాల్సిన అవసరం. ఈరోజు బీసీ జనార్దన్ అన్న భార్య ఇందిరమ్మ ప్రచారానికి వెళ్తే కొంతమంది సిగ్గు లేని నాయకులు ఆమె పైన దాడి చేస్తారు. మన రాయలసీమలో ఏమంటారన్నా, మహిళల పైన దాడి చేస్తే వాళ్ళని ఏమంటారు? ఏమంటారు? వినపడాలా ఓబుల్ రెడ్డికి? అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో రౌడీ పిల్ల రౌడీ వెధవల్ని వదిలాడు. మా నందికొట్కూరులో కూడా అట్లనే వదిలినాడు, ఇక్కడ అట్లనే వదిలినాడు. వాళ్లకు చదువు సంధ్యలు ఉండవు. ఈరోజు రాజకీయం చేయాలంటే నువ్వు మగాడివైతే మగవాళ్ళ పైన రాజకీయం చేయి, మగవాళ్ళ పైన రౌడీజం చేయి. కానీ మా మహిళల పైన దాడి చేస్తే ఇక్కడ ఊరుకునే వాళ్ళు లేరు. ఈ రోజు దాడి ఏదైతే జరిగిందో అందరూ కూడా గమనించాలా. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం మహిళలకు ఎంత ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది మీరందరూ గమనించాలి. ఈరోజు సొంత చెల్లెలు అడుక్కు తినే పరిస్థితికి వచ్చింది. నాకు న్యాయం చేయండి అన్నా అంటే కూడా పట్టించుకోకుండా వదిలేశాడు. ఈరోజు సొంత చిన్నాన్నకు న్యాయం చేయని వాడు మరి మనకు న్యాయం చేస్తాడని అనుకోవాలా? యథా రాజా తదా ప్రజ అన్నట్టు అక్కడ మహిళల్ని అడ్డం పెట్టుకొని వాళ్లకు న్యాయం చేయకుండా వాళ్ళను అన్యాయం చేస్తుంటే ఇక్కడ మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇదే పరిస్థితి నందికొట్కూరులో నాకు ఎదురైంది. నలుగురు 5 మంది కడప రౌడీలను తీసుకొచ్చి నన్ను గుడిలో తొప్పించినారు. మరి వీళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే సమయం ఆసనమైంది. మహిళలంటే అది రాయలసీమ బనగానపల్లె, మా అమ్మ ఊరు బనగానపల్లె కోయకూడదు. నేను మీ ఆడపడుచు అనుకోని ఈరోజు నన్ను స్వాగతించి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నేను బైరెడ్డి కూతురుగా పోటీ చేస్తున్నాను. మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అలాగే జనార్దన్ అన్న, మీకు ఇంకా నేను చెప్పాల్సిన పనిలే. జనార్దన్ అన్న గురించి ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశారు అంటే, బనగానపల్లెలో ఏమైనా అభివృద్ధి జరిగింది అంటే అది జనార్దన్ అన్న వల్లే తప్ప ఆడ రామిరెడ్డి కాదు, లేకపోతే ఓబుల్ రెడ్డి. ఆయన ఏదో పెద్ద మహేష్ బాబు సినిమాలో విలన్ అనుకుంటున్నట్టున్నాడు. మరి ఆలోచన చేయండి మీరందరూ కూడా, ఇట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు కావాలా, రౌడీ రాజ్యం కావాలా, లేకపోతే జనార్దన్ అన్న రాజ్యం కావాలా, మీరు అందరూ ఆలోచన చేయండి. అట్లాగే మన ఎంపీ అభ్యర్థి మరి వచ్చినాడా? ఎవరైనా చూసినారా? ఆయన కల్తీ విత్తనాలు అమ్మేయడం తప్ప ఇంకా ఎక్కడా లేడు. దయచేసి అర్థం చేసుకోండి, 5 సంవత్సరాలు చూసినాం, ఆ ఎంపీ మనకు ఏమి చేయలేదు. కనీసం పార్లమెంట్ లో మన బనగానపల్లి ఇష్యూస్ కూడా మాట్లాడలేదు. మరి అలాంటి వ్యక్తికి ఓటేస్తారా, లేకపోతే మీ సమస్యలు ప్రజా సమస్యలు తెలిసిన ఎంపీకి, తెలిసిన నాయకుడికి ఓటేస్తారా? ఆలోచన చేసి 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై టీడీపీ.
ఈనాటి మన ముఖ్య అతిథి, మనం సాయంత్రం నుంచి చూస్తున్నాం, వేచి చూస్తున్నాం. ఆ టైం ఇప్పుడు దగ్గరకు వచ్చింది.